హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు కొరమేను చేపల ఇగురు ఎలా చేయాలో చూద్దామండి. కొరమేను చేప చాలా టేస్టీగా ఉంటుందండి, ఇగురైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా చేప ముక్కల్ని క్లీన్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, నిమ్మరసం కానీ లేకపోతే పుల్లటి మజ్జిగ కానీ వేసుకుని చక్కగా కడుక్కోవాలి. ఇలా మజ్జిగతో కడిగితే నీచు వాసన ఉండదండి. వీటిని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ వీటిని మనం మ్యారినేట్ చేసుకుందామండి. నేను 1 కేజీ వరకు చేప తీసుకున్నా అండి. ఒక బౌల్లో చేప ముక్కల్ని వేసుకుని అందులో 1 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల ముక్కలోకి ఉప్పు కారం వెళ్ళి ముక్క టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టించిన తర్వాత 15 to 20 minutes పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో 4 to 5 table spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫిష్ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకుని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇంకా కరివేపాకు కూడా వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. లేకపోతే మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలని వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇంతవరకు వేగిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 3 స్పూన్లు కారం వేస్తున్నా అండి. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోండి. చేపలు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఫిష్ మ్యారినేట్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసామండి, చూసుకుని వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 5 to 6 minutes లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలండి. ఇది కొరమేను కాబట్టి ముక్క గట్టిగా ఉంటుందండి. గరిటతో కలిపిన ముక్క విరగదు. ఇప్పుడు చూడండి, ముక్క కొంచెం మెత్తబడింది.
ఇప్పుడు అందులో వాటర్ పోసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని అంతా ఒకసారి కలుపుకుని 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకోండి. చూడండి, ఆయిల్ పైకి తేలుతుందండి. కూర ఉడికిపోయింది. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోండి. ఇంతే అండి korameenu iguru. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.